ఇక ఈ మధ్యకాలంలో పార్టీలల్లో అంతర్గతంగా ఉన్నటువంటి గొల్లెన్ షాపులు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఏ పార్టీలనైనా కూడా గిదే నడుతున్నది. ఇప్పుడు ఇది ఒక ఫ్యాషను ట్రెండింగ్ అనుకోవాలి. ఎందుకంటే అవతల పార్టీలు మనల్ని ఏమన్నా అంటే, లేదా మనం అవతల పార్టీలను ఏమన్నా అంటే గీ తీరుగా యుద్ధాలు డిష్షుం డష్షుం జరుగుడు కామన్. కానీ సొంత పార్టీలో ఉన్నోళ్ళే ఎందుకో కానీ పడక మింగుడు పడని ముచ్చట్లు మాట్లాడుకుంటా కయ్యానికి కాలు దువ్వుకుంటా పార్టీ పరువును బజాట్న వాడెత్తున్నారు ఈ మధ్యకాలంలో అన్ని పార్టీలు వాళ్ళు. అయితే ఈ ముచ్చట్లలోనే ఈ మధ్యకాలంలో బండి సంజయ్ సారు ఈటల సారు మధ్యన చిన్న జోడం అయ్యే కదా ఆ డిష్షు డిష్షు ఈ ముచ్చట్లల్లో dharmapuri అరవిందం సారు రియాక్ట్ అవ్వకుండా వచ్చిండు. అంతేనే కాదు చాలా ఇలువైన విషయాలను చెప్పిండు, కొన్ని సుద్దులు సుతం చెప్పుకుంటా వచ్చిండు. మరి ఇంతకు ఈ పంచాయతీలల్లో dharmapuri అరవిందం సారు అన్న మాటలు ఏందో నేనొక్కడిని తెలుసుకుంటే ఎట్లుంటుంది, మీకు కూడా తెలవాలి కదా. అందుకోసానికని చెప్పి మన ధమాకా దుమ్ము దులిపే వార్తలల్లో బరాబరగా ఏడి ఏడిగా పట్టుకొని వచ్చిన చూడుండ్రి. ఇక కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో బండి సంజయ్ సారు, ఇంకా అట్లనే మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ సార్ మధ్యన అవుతున్నటువంటి జవడాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సోషల్ మీడియా వేదికగా ఒకరినొకరు మాటల తూటాలు వేసుకుంటా ఎవరికి ఎంతో ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలను గంటలనే ఇస్తున్నారు కదా. అయితే ఈ ముచ్చట్లలో ఎంపీ dharmapuri aravind సార్ ఉన్నాడు కదా, గా సారు రియాక్ట్ కాబట్టిండయ్యా.
రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తున్నాడు? రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తున్నాడు? కాంగ్రెస్ పార్టీలో ఏమవుతుంది? కొండా మురళి గారు ఏం చేస్తుర్రు? కొండా సురేఖ గారు ఏం చేస్తున్నారు? కవిత గారు ఏం చేస్తున్నారు? కేటీఆర్ గారు ఏం చేస్తున్నారు? చెప్ప. ఒక పార్టీ అన్నాక ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఇప్పుడున్న అధ్యక్షులు రామచంద్రరావు గారు, ఇంతకుముందు ఉన్న ఇమీడియట్ ఈ మధ్యనే రిప్లేస్ అయిన కిషన్ రెడ్డి గారు, వాళ్ళు చూసుకొని మాట్లాడుకోవాలా. దూరం పోనీయొద్దు,
స్పెసిఫిక్ ఒక కాల్ ఇస్తున్నారు కదా, అందుకు.
దూరం పోనీయొద్దు. అవసరం ఉంటే ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీలు చూసుకోవాలా. ఇది వాళ్ళు part and parcel of any political party.
అరే పార్టీ అన్నప్పుడు సవాల్ వచ్చే గోల్డెన్ షాపులు ఉంటాయి, మేం చూసుకుంటాం, మీకేం బాధ? బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలల్లా లేవా? అసలు కాంగ్రెస్ లో రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఆ కాంగ్రెస్ హైకమాండ్ ఏం చేస్తున్నది? కొండా మురళి కొండా సురేఖలు ఆ ఏం చేస్తున్నారయ్యా? కవిత కేటీఆర్లు తెలియదా ఏం చేస్తున్నారు? పార్టీ అన్నాక చాలా వివాదాలు ఉంటాయి, చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, అవి మేము సరి చేసుకుంటాం. ఇవాళ తిట్టుకుంటాం, రేపు బొగుడుకుంటాం, మళ్ళా మేం మేము ఒకటే కదా. ఒక ఇంట్లో అన్నదమ్ములు తిట్టుకోరా? తిట్టుకుంటారు, కొన్ని రోజులు అలుగుతారు, మళ్ళా తర్వాత కలిసిపోతారు. గా మాత్రం తెలియదా? అరే పార్టీ అన్నాక వివాదాలు నడుసుడు కామన్ అని ఢిల్లీ వేదికగా మాట్లాడుకుంటా మీడియాతోని చెప్పిన మాటలయ్యా బీజేపీ ఎంపీ dharmapuri అరవిందం సారు. అసలు మీకంత జవడాలుంటే కొత్త అధ్యక్షుని కలిసి మాట్లాడుకోవాలి అని ఒక హితవు కూడా చెప్పిండు ఈటల రాజేందర్ సారుకు, అట్లనే బండి సంజయం సారుకు. అవసరమైతే అధిష్టానం పెద్దలతోనూ మాట్లాడుకోవాలి. ఇంకా అతనే కాకుండా ఈ మధ్య కాలంలో అవుట్ అయిపోయినటువంటి రాజాసింగ్ ఏడున్నా మేము గౌరవం చేద్దాం.
చేస్తూనే ఉంటాం. ఆయన ఐడియాలజికల్ మ్యాప్ను మేము అభివర్ణన చేస్తూనే ఉంటాం. అయినా సస్పెండ్ కాలేదు, మీరు అభూత కల్పన లెక్క అయిండు అయిండని అనుకోకుండ్రి, రిజైన్ మాత్రమే చేసిండు.
రాజాబాయి ఎక్కడున్నా we respect it. Is an ideological man, more than a politician, is an ideological man. Rajabhai suspend అయినా రిజైన్ చేసిండా? సరే, రాజాబాయి పేరు పక్కకు పెడదాము, ఎవరన్నా రిజైన్ చేసిండు అంతే కదా, సస్పెండ్ కాలే కదా. ఆయనకి కారణాలు ఏమున్నా ఆయన రిజైన్ చేసిండు. రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు. మాకు మిస్డ్ కాల్ ఉంటుంది కదా మెంబర్షిప్ ఇస్తే ఏమవుతుంది అడుగుతున్నా నేను, my question. ఏమవుతుంది అప్పుడు? నేనేం రాజాసింగ్ గారు అంటలేను, బీజేపీ అంటలేను. పొలిటికల్ పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలంటే మిస్డ్ కాల్ ఇవ్వాలి. రకరకాలు ఉన్నాయి, మిస్డ్ కాల్ కూడా ఉంది. ఆయనని సస్పెండ్ చేయలేదు కదా, ఆయన ఏదో మనస్తాపం చెందిండో ఇంకేందో రిజైన్ చేసిండు. రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు అంటే నాకు తెలియక అడుగుతున్నా, మిమ్మల్ని అడుగుతున్నా, మిస్డ్ కాల్ ఇస్తే ఏమవుతుంది? మీరు అన్నట్టు మెంబర్ అవుతాడు. ఎవరన్నా మాట్లాడుకోవాలి, పోయి మాట్లాడితే అవుతాడా, ఆయన ఇచ్చి ఆయన అవుతాడా, అదే I don't know.
ఇక రేపో మాపో రాజాసింగ్ మళ్ళా పార్టీ సభ్యత్వం తీసుకుంటాడు. మిస్ కాల్ ఇస్తే చాలు మెంబర్షిప్ తీసుకోవచ్చు. అరే కొన్ని కొన్ని విషయాలలో పార్టీలల్లో మనస్తాపం చేయింది, రాజీనామా చేసిండేమో అందులేమున్నది, యాక్సెప్ట్ చేయాలి కదా హైకమాండ్. మరి తెలంగాణ బీజేపీ ఎంపీలకు ఒక్కొక్కలకు రెండు నియోజకవర్గాల బాధ్యతలను ఇయ్యాలని చెప్పి చెప్తున్నా నేను, తప్పేమున్నది అని ఎంపీ dharmapuri aravind సార్ చెప్పిన మాట ఇది. పని చేసేటందుకు అవకాశాలను కల్పన చేయాలి. అరే ఫలితం చూపించకపోతే కదా పక్కన పెట్టాల్సింది. ఏ పార్టీ అయినా సరే, ఏ కార్యకర్తలకైనా సరే ఇది చాలా కీలకమైన ముచ్చటనే. అయినా కార్యకర్తలు నాయకులు అయ్యే టైం ఇదా? ఇందూరు జిల్లాల జిల్లా పరిషత్ చైర్మన్ పదవిని మేం గెలవబోతున్నాం, రాసి పెట్టుకోండి. తెలంగాణలో వచ్చే కార్యకర్తల కోసం రాబోయే ఎన్నికలను బీజేపీ శ్రేణులు ఈ ముచ్చటను ప్రాధాన్యంగా తీసుకొని సూచనలు చేయాలని కూడా చెప్పుకుంటా వచ్చిండు. అయినా మీకు మళ్ళా మళ్ళా చెప్తున్నాం, పార్టీ అన్నాక చిన్న చిన్న మనస్పర్ధలు గొల్లెం సప్పుళ్ళు ఉంటాయి. గోడ పక్క పంటి చూసి మీ ఇష్టం వచ్చినట్టు కథలాలుకుంటా మీరే పెద్ద ఏదో అభూత కల్పన లెక్క మా పార్టీలో ఏదో జరుగుతున్నది అన్నట్టుగా మందిని పక్కదోవ పట్టించే ప్రయత్నాలు చేయకుండ్రి అని గట్టిగానే గలానికి రాబట్టిండి. ఇంకంతేకాకుండా ఒకవేళ పార్టీల అంతర్గతంగా ఏదైనా గొల్లెం సప్పుళ్ళు ఉన్నా కూడా అధిష్టానంతో మాట్లాడాలని ఒక మంచి హితవు కూడా చెప్పిండు బండి సంజయ్ సార్కు, ఈటల రాజేందర్ సార్కు. ఏందో ఏమో ఈ మధ్యకాలంలో బయటి పార్టోళ్ళు మనల్ని తిట్టుడు పక్కన పెడితే మన పార్టోళ్ళు మనల్ని మనల్ని తిట్టుకునుడే ఇది ఒక పెద్ద కొత్త ట్రెండ్ లెక్క నడుతున్నదని చెప్పి చాలా మంది కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు కూడా గట్టిగానే పెడుతున్నారయ్యా.